31 years career, 20 countries, 100 lakh crores business. One bloody phone call is disturbing me a lot. నేనొక్క phone call చేస్తే ఇంటర్పోల్ నుంచి అక్కడి గవర్నమెంట్ వరకు వెన్నులో వణుకు పుడుతుంది. వాడెవడో అండర్ కవర్ కాపంట. వాడి వల్ల మన బిజినెస్కి కోట్లల్లో లాస్ వస్తోంది. వాడు హైదరాబాద్ని టార్గెట్ చేస్తే ఇక్కడ నా పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టినట్టుగా ఉంది. వాడు చస్తే గాని మనం హైదరాబాద్లో బిజినెస్ రన్ చేయలేము.
వాడి డెత్ నేను డిజైన్ చేస్తాను డేవిడ్.
నీ నవ్వులో నాకు వాడి చావు కనిపిస్తుంది భాయ్.
ఏంటి ఈ ఏరియాలో అంతా లాక్స్ వేసి ఉన్నాయి? ఇక్కడ ఏమైనా 144 సెక్షన్ నడుస్తుందా?
మా ఏరియాలో ఒకడు ఉన్నాడులే, వాడు కోటి రూపాయల ప్రాపర్టీనైనా కోటకు తాగట పెడతాడు.
అబ్బో, అంత బోల్డ్ క్యాండిడేటా?
ఎంత తాగినా బోల్డ్ క్యాండిడేట్. వాడి ఒంట్లో రక్తం కాదు, ఆల్కహాల్ ప్రవహిస్తూ ఉంటుంది. తాగుబోతులందరికీ గాడ్ ఫాదర్ అంటాడు.
నీ బాకీ తర్వాత తీరుస్తా. రేయ్ ఆగండ్రా, డబ్బులు ఇవ్వండిరా, పారిపోకండ్రా. రేయ్, ఆటో వాడే మీటర్ మీద ఎక్కువ అడుగుతున్నాడు. నేను క్వార్టర్ అడిగితే పారిపోతారేంట్రా? ఇవ్వండిరా.
వస్తున్నాడు.
రేయ్, నా బాకీ ఎప్పుడు తీరుస్తావు?
ఏయ్, నేను నీకు బాగా ఏంట్రా?
నీ కొడుకు ఏం చేస్తున్నాడు?
డాక్టర్.
వాడిని డాక్టర్ చదివించింది నేనే కాబట్టి.
నీకేమన్నా మైండ్ పోయిందా? నా కొడుకు నువ్వు డాక్టర్ చదివించడం ఏంటి?
రేయ్, దీని రేట్ ఎంత?
86 రూపాయలు
కంపెనీలో దీని తయారీ రేటు 6 రూపాయలు. మిగిలిన 80 రూపాయలు గవర్నమెంట్ ట్యాక్స్ కింద. ఒక క్వార్టర్కే 80 రూపాయలు. నేను 8 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచి తాగుతున్నాను. నా దగ్గర ఎన్ని 80? ఒకడు డాక్టర్ అవడానికి గవర్నమెంట్ 3,80,094 రూపాయలు ఖర్చు పెడుతుంది. ఆ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుంది? నా ఏటీలోంచే. పోల్లో కరెంటు, పంపులో వాటరు, నువ్వు నిలబడిన రోడ్డు, రైల్వే ట్రాక్లు, మెట్రో ప్రాజెక్టులు, ఫ్లైఓవర్లు, బస్సులు, శంషాబాద్ ఎయిర్పోర్టు అన్నీ మా డ్రంకర్స్ యూనియన్ ఫండ్ ఇచ్చారా. మందు మా లోపలికి వెళ్తేనే మీ బతుకులు ముందుకెళ్తాయరా. Get up! Give me quarter rate. 6 రూపాయలు ఇచ్చేయండి.
Company rate.
ఈ గీత ఎవడు దాటుతాడో వాడే నా Napoleon. Every drop make 90.
ఎవడ్రా ఇక్కడ కత్తిని పెట్టింది?
నా 19 నేలపాలు చేసింది ఎవడ్రా? ఎవడ్రా ఈ మ్యాన్ హోల్ మూత తీసినాడు?
నువ్వే కదరా క్వార్టర్ కమ్మేసావు దొంగ సచ్చినోడు.
నాయనా బోయపాటి, టైం బాగోలేనప్పుడు అరవకూడదమ్మా, సైలెన్స్.
రేయ్, వచ్చింది పోలీసోడు కాదురా, భాయ్ భాయ్ భాయ్.
ఏమున్నా కైసేరే?
ఠీక్ భాయ్.
ఈడేంటి ఇంత భయపడుతున్నాడు?
ఒక అటాక్ లో అందరూ పోయి వీడు ఒకడే మిగిలాడు భాయ్. అప్పటి నుంచి కొత్త వాళ్ళు ఎవరిని చూసినా వీడు ఇలానే భయపడుతున్నాడు భాయ్. ఇంతకు ముందు మాఫియా పేరు చెప్తే అందరూ భయపడేవాళ్ళు. ఇప్పుడు మాఫియాని చెప్పుకోవడానికి మేమే భయపడుతున్నాం. ఫోన్లు వాడడం మానేసాం, మీటింగ్ అడ్డాలు మార్చినాం, చివరికి గుర్తుపట్టకుండా అందరం గడ్డాలు కూడా పెంచినాం బాయ్. అయినా కుక్కలా పసిగట్టి వెతికి మరీ చంపుతున్నాడు బాయ్.
రేయ్, ఇంతకీ మన గ్యాంగ్ మీద అటాక్స్ ఎక్కడెక్కడ జరిగాయి?
ఒక చోటని కాదు బాయ్, హోటల్లో, పబ్బుల్లో, క్లబ్బుల్లో, ఆఖరికి ఇరానీ కేఫులో కూడా వదలడం లేదు బాయ్.
ఏయ్, కత్తే మే బాబా కశ్మీర్ దేరే. అవును సీను, పాన్ షాప్ ఎట్లా నడుస్తుంది?
అరే భయ్, ఏదేమైనా కానీ హైదరాబాద్ లో పాన్ షాపులకి వైన్ షాపులకి మస్తు గిరాకీ భయ్.
మన గ్యాంగ్ లో మానేసిన నల్లసిన గాడు ఈ ఏరియాలోనే ఉంటాడు బాయ్.
రేయ్, ఆయన పట్టుకోండిరా.
ఏం కావాలండి? హలో, మిమ్మల్ని. హర్బల్ ప్లాంట్స్ ఉన్నాయి, ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి, హౌస్ ప్లాంట్స్ ఉన్నాయి, గార్డెన్ ప్లాంట్స్ ఉన్నాయి. ఏం కావాలి మీకు? ఓ అవా, ఇది పెంటాస్ అండి, బాల్కనీలో ఉంటే చాలా బాగుంటుంది. ఇది మాండవల్లి అండి, ఇంట్లో ఒక చోటు పెట్టుకుంటే ఇల్లంతా పాకేస్తుంది. ఏంటండి అన్నీ ఒకే చోటు చూసేసరికి కన్ఫ్యూజ్ అయినట్టున్నారు. ఇలాంటివి లేడీస్కే బాగా తెలుస్తాయి. ఒకసారి మీ వైఫ్కో మీ పిల్లలకో ఫోన్ చేసి కనుక్కోండి.
ఓయ్, ఏం మాట్లాడుతున్నావు బాయ్? ఇంకా షాదీ గల బ్యాచ్లర్ బాయ్. అడు దొరికాడు.
ఏయ్, ఎందుకురా పారిపోతున్నావు?
మళ్ళీ గ్యాంగ్లో చేరమంటారని బాయ్. నేను ఈ దందాలో ఉంటే చెల్లి పెళ్ళి అవ్వట్లేదు, అందుకే మానేశాను బాయ్. మొన్నే చెల్లి పెళ్లి సెటిల్ అయింది, మళ్ళీ దందాలోకి వస్తే చెల్లెలి పెళ్లి అయిపోతుంది బాయ్.
ఏయ్, వదిలేండిరా. ఓ రే రే, ఆగాగు.
ఉంటాను బాయ్.
ఇది తీసుకెళ్ళి నీ చెల్లి పెళ్లి షాందార్గా చేయి. పో.
సరే బాయ్.
ఏంటే నువ్వు ఇక్కడ మొక్కలకు నీళ్లు పోస్తూ కూర్చున్నావు? అవతల మగ పెళ్లి వాళ్ళు వెయిటింగ్, త్వరగా రా.
సరే అమ్మా.
చూడురాది, అబ్బాయి అందంలో సూపర్, చదువులో టాపరు, తెలివితేటలో హైపర్, ఆస్తిలో బంపరు. ఇంకేం మాట్లాడకుండా ఓకే అను.
ఓకే నాన్నగారు.
ఇక్కడ కదమ్మా, అక్కడ.
అలాగే నాన్నగారు.
వెళ్ళు కూర్చో.
పెళ్లి చూపులు నీకా నాకా?
నీకే.
మరి నువ్వేంటి ఇక్కడ?
ఓ, నేనుంటే నీ కాంపిటీషనే కదా, జెల్లస్సి పోతానులే.
హాయ్ అండి.
ఫస్ట్ ఈ అండి తీసేయ్, మ్యారేజ్ అయిన తర్వాత ఆ సారీ తీసేయ్.
What?
I mean, నాకు మోడర్న్ డ్రెస్సులు అంటే చాలా చాలా ఇష్టం.
ఓకే, నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగచ్చా?
నో వే, నేను 1 అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాను. So chance is mine.
Okay అండి.
You are selected. నా వైఫ్ చబ్బీగా ఉండాలనుకున్నాను, నువ్వు ఉన్నావు. నా వైఫ్ సెక్సీగా ఉండాలనుకున్నాను, నువ్వు ఉన్నావు.
You are rejected.
But why?
నా కాబోయే హస్బెండ్ కి జుట్టు ఉండాలనుకున్నాను, మీకు లేదు.
Oh God, holy shit.
ఇదేనా ఓకే చేస్తుందంట? ఏమైందమ్మా, ఓకేనా?
వాడికి హెయిర్ లేదు నాన్న.
హెయిర్ లేకపోతే ఏంటమ్మా, బ్రెయిన్ ఉంది కదా. జుట్టుదే ఉందమ్మా, నాటించుకోవచ్చు, అతికించుకోవచ్చు, అప్పుడప్పుడు రకరకాల విగ్గులు పెట్టుకోవచ్చు. దీనికి ఫుల్ జుట్టు ఉన్నోడిని తెచ్చేసరికి నా జుట్టు మొత్తం ఊడిపోద్ది. నేను వెళ్ళాలి ఎయిర్ ప్లాంటేషన్ కి.
నీకు ఎలాంటి వాడు కావాలో మాకు అర్థం కావట్లేదే.
నా కాబోయే మొగుడు 16 దేశాలు కొట్టుకునే వరల్డ్ కప్ లా ఉండాలి.
నాకు దొరికాడు కాఫీ కప్పు. ఏం లేదండి, కాఫీ.
ఏజ్ పెరగకుండా ఫారెన్ లా మందేమైనా ఉందా బాయ్?
ఏమ్రా?
నువ్వు 10 ఏళ్ల కింద ఎట్లున్నావో ఇప్పుడు కూడా గట్లనే ఉన్నావు బాయ్.
మందు ఫారెన్ లో కాదురా, ఇక్కడ దిమాక్లో ఉండాలా.
అదేందన్నా, ఆ పోరి చూపులతోనే ఫ్లైఓవర్ వేస్తుంది.
కళ్ళతో సిగ్నల్ కూడా ఇస్తుందనా?
ట్రాఫిక్ కానిస్టేబుల్ కూతురేమరా.
నీతో ఒక విషయం మాట్లాడాలి, జరా పక్కకొస్తావా?
నాతోనా?
నీతోనే.
అరే అన్న, పోరి పిలుస్తుంది.
నడు మళ్ళా.
పాత బస్తీలో ఇంత పాష్గా ఫస్ట్ టైం చూస్తున్నా. నీ గురించి బస్తీ పొరల మధ్య 3 దినాల సంది డిస్కషన్ నడుస్తుంది. గాలందరికీ నీకు నాకు నడుస్తుందని సంజాయించిన.
<laughs> ఏ పోరి, మెలికలు తిరుగుడు ఆపి మ్యాటర్ ఏందో చెప్పు.
3 దినాల సంధి నిద్ర లేదు, 2 దినాల సంధి ఆకలి లేదు, నిన్నటి సంధి దాహం లేదు. ఈ రోజు నువ్వు కాదంటే నాకు రేపు లేదు.
ఏంది లవ్వా?
అరే గా పిల్లేందన్నా మొత్తం బూతులు మాడుతుంది.
అరే చటాక్ దిమాగ్గా, రేపు లేదంటే ఎలా దచ్చా అంటుంది అది.
ఓ గట్లనా?
సిమ్టమ్స్ చూస్తే సీరియస్ గా లవ్వే అనిపిస్తుంది.
కన్ఫర్మ్డ్ గా లవ్వేనా?
100% లవ్.
అయితే నడు.
ఏంటి ఇక్కడ తీసుకొచ్చావు? ఏ గండి పెట్టుకు తీసుకుపోతావు అనుకుంటే గుడికి తీసుకొచ్చినవేంది?
ఏ పంతులు, తాళిబట్టు.
అలాగేనండి.
తాళిబొట్టు ఎందుకు?
సిన్సియర్ లవ్ అన్నావుగా, సీరియస్ గా షాదీ చేసుకుందామని.
ఏయ్ గిదేం లెక్క, సీదా షాదీ అంటే థ్రిల్లేముంటది? సెల్ ఫోన్లో చాటింగ్ చేయాలి, నెక్లెస్ రోడ్లో మీటింగ్ పెట్టాలి, దుర్గం చెరువుకి డేటింగ్ పోవాలి, గప్పుడు కదా షాదీ.
మ్యారేజ్ అయితే 24 అవర్స్ చేసుకోవచ్చు, ఏమంటావు?
అమ్మో షాదీ అంటే నా వల్ల కాదు.
బాయ్, ఆ యాదగిరి గాడు ఎక్కడ ఉన్నాడో తెలిసింది.
దేనికోసం ఏది వదులుకోవాలో తెలుసుకోవడమే జీవిత పరమార్థం. మనిషి మానవత్వాన్ని వదిలేస్తే దుర్మార్గుడవుతాడు, అదే హింసను వదిలేస్తే మహాత్ముడవుతాడు. మీరందరూ కానుకలిక్కడ వదిలేస్తే పుణ్యాత్ములవుతారు. Har Har Mahadev. Hello hello Shiva, how are you? తప్పకుండా శివ, రేపు వచ్చే శివరాత్రికి పర్సనల్గా కైలాసంకి వస్తాను, సిట్టింగ్ వేసి మాట్లాడదాం తప్పకుండా. Thank you very much, have a nice day. Yeah yeah. Shiva direct లైన్లోకి వచ్చారు, మీ అందరినీ అడిగారు, రేపు కైలాసానికి వచ్చినప్పుడు పర్సనల్గా మాట్లాడదాం అన్నారు.
వదిలే బాబా, మీరు చెప్పినట్టుగానే నా భార్యా పిల్లల్ని వదిలేశాను. ఇప్పుడు నా బ్యాంకు బ్యాలెన్స్ కూడా బాగా పెరిగింది. కానీ మనశ్శాంతే కరువయింది బాబా.
నీ బ్యాంకు బ్యాలెన్స్ ఇక్కడ వదిలేనాయన మనసు ప్రశాంతంగా ఉంటుంది.
అర్థమైంది బాబా, అర్థమైంది.
సర్వం సమర్పయామి.
వదిలే బాబాకి, వదిలే బాబాకి.
ఏమైంది నాయన, దరిద్రానికి దగ్గర బంధువులా ఉన్నావు?
ఈ మధ్య నా ఆరోగ్యం బాగుంటలేదు బాబా.
అయితే ఊపిరి వదిలే
బాబా.
ఈ రాయి దగ్గరుంచుకో, అంతా మంచే జరుగుతుంది.
బాబా, ఇప్పటికే కిడ్నీలో బోల్డ్ అని రాళ్ళు ఉన్నాయి. ఈ రాయిని నేనేం చేసుకోను?
శివ
ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నాడు?
Oh so kind of you, thank you very much.
అయ్య బాబాయ్, డైరెక్ట్గా దేవుడితో మాట్లాడుతున్నాడు.
ఈ కెంపు ధరించిన ఆయన అంతా మంచిగా జరుగుతుంది.
ఆహా, వదిలే బాబాకి జై, వదిలే బాబాకి జై, వదిలే బాబాకి జై.
ఇప్పుడు నాకు ధ్యాన సమయం ఆసన్నమైనది. బాయ్, చూసి చాలా రోజులైంది బాయ్, ఎలా ఉన్నారు?
బానే ఉన్నాను బే. ఏంద్రా కామ్ దందా వదిలేసి కొత్త దుకాణం పెట్టావు?
ఏం లేదు బాయ్, పర్సనాలిటీ బాగా పెరిగిపోయింది. ఊరికే దందాలు చేస్తుంటే ఈజీగా దొరికిపోతున్నా. అందుకే ఇలా రాళ్ళు అమ్ముకొని నాలుగు రాళ్ళు వెనకేసుకుంటున్నా. వెనకమ్మ కూడా బాగుంది.
<laughs> నీకు మన కామ్ దందా కన్నా ఈ దుకాణమే బాగుంది. కానీ.